నాలుగు వేల రూపాయలు ఇస్తాం, కేసీఆర్ గారు మోసం చేసినారన్నారు. మరి ఇవాళ నిరుద్యోగ భృతి నలభై శాతం మీ సమయం అయిపోయినా నిరుద్యోగ భృతి గురించి ఒక్క మాట లేదు. విద్యా భరోసా కార్డు అన్నారు, ఐదు లక్షలు అన్నారు, అది కూడా ఇప్పటి వరకు కనీసం ప్రస్తావన లేదు. ఇంకా సిగ్గు లేకుండా ఉన్న గురుకులాలనే నడపలేని అసమర్థులు, ఉన్న గురుకులాలనే కనీసం నిర్వహించలేని అసమర్థులు, ఎనభై మందికి పైచిలకు గురుకుల పాఠశాలల్లో పిల్లలు చచ్చిపోతే దాన్ని నివారించలేని వాళ్ళు ఇవాళ కొత్త స్కూల్ ఏదో కడతామని చెప్పి బిల్డప్ ఇస్తా ఉన్నారు. సిగ్గుపడాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రాష్ట్ర ఆర్థిక చోదక శక్తి హైదరాబాద్ మహానగరం. ఇవాళ హైదరాబాద్ మహానగరం అధ్వాన నగరంగా మారింది. ముఖ్యమంత్రి గారు స్వయంగా మున్సిపల్ మంత్రిగా ఉన్న పెండింగ్ ప్రాజెక్టులన్నీ పెండింగ్గానే మిగిలిపోయినాయి. నలభై రెండు ఫ్లైఓవర్లకు గాను ముప్పై ఆరు ఫ్లైఓవర్లు మేమే పూర్తి చేసినాం. ఆ మిగతా ఆరు కూడా పూర్తి చేయలేని అసమర్థ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. వైద్య రంగంలో అయితే ఇంకా సిగ్గుపడాల. కనీసం ఇవాళ పేదవాళ్ళు ఇవాళ దవాఖానకు పోతే గోళీలు ఇచ్చే పరిస్థితి లేదు, మొత్తం విధ్వంసం చేసి పెట్టినారు. ఇంకా రెండు మాటలు ఖచ్చితంగా చెప్పాలి. తెలంగాణ ఆర్థిక వ్యవస్థను ఇవాళ చిన్నాభిన్నం చేసింది, పేక మేడలాగా కుప్పగూలుస్తున్నది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం. అందుకే మేము చెప్పినాం, కరోనా వైరస్ కంటే ప్రమాదం కాంగ్రెస్ వైరస్ అని చెప్పినాం. మళ్ళీ ఈరోజు బడ్జెట్ ద్వారా అది స్పష్టంగా కనబడతా ఉన్నది. ఇంకా పెద్ద పెద్ద డైలాగులు, ట్రిలియన్ డాలర్ చేస్తారట వీళ్ళు. ట్రిలియన్ డాలర్ ట్రిలియన్ డాలర్ అంటే ఎన్ని సున్నాలు ఉన్నాయో కూడా వీళ్ళకి తెలియదు. కానీ ట్రిలియన్ డాలర్ ఎవరో చెప్పిండ్రు, వీళ్ళు చదివిండ్రు తప్ప వీళ్ళకు ఉన్నదాన్నే కాపాడే పరిస్థితి లేదు. మీరు ట్రిలియన్ డాలర్ ఆర్థిక వ్యవస్థ చేసుడు కాదు, ట్రిలియన్ డాలర్ల అప్పు చేసే దౌర్భాగ్యమైన పరిస్థితి కనబడతా ఉన్నది. కేసీఆర్ ప్రభుత్వం పదేళ్లలో నాలుగు లక్షల పదిహేడు వేల కోట్ల రూపాయల అప్పు చేస్తే ఆ రోజు కారు కూతలు కూసింది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఒక సంవత్సరంలోనే, ఒకటే ఒక్క సంవత్సరంలో లక్ష అరవై వేల కోట్ల అప్పు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది వాస్తవం అని చెప్పి ముఖ్యమంత్రి గారే అసెంబ్లీలో ఒప్పుకున్నారు. ఇంకా వీళ్ళ అటర్ ఫ్లాప్ మోడల్ అట దేశానికి ఆదర్శమట. నిజంగా చెప్పాలంటే ఇది దేశానికే సిగ్గుచేటైన పాలన, ఇరవై పర్సెంట్ కమిషన్ పాలన అనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఈ బడ్జెట్ ఒక మాటలో తేల్చి చెప్పాలంటే ఇది పేద ప్రజల కష్టాలు తీర్చే బడ్జెట్ కాదు. ఆరు గ్యారంటీలను గోవిందా గోవిందా అనిపించి ఢిల్లీకి మాత్రం మూటలు పంపడానికి పెట్టిన బడ్జెట్ అనేది మాత్రం క్లియర్గా కనబడతా ఉంది. మేము అనుకున్నాం రైతులు మా ప్రాధాన్యత అని బిల్డప్ ఇస్తే నిజంగా మేము అనుకున్నాం, కానీ మీ మొదటి ప్రాధాన్యత వ్యవసాయం కాదు, మీ మొదటి ప్రాధాన్యత ఢిల్లీకి మూటలు పంపడం. మూసీ లూటిఫికేషన్ ద్వారా ఈరోజు ఆ మూటలు ఢిల్లీకి పంపడమే మీ ప్రాధాన్యత అని అర్థమైంది. ఇవాళ ఎంత సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారంటే రుణమాఫీ చేసినామని చెప్తున్నారు. ఇదే పెద్ద మనిషి, ఇదే భట్టి విక్రమార్క గారు పోయిన సంవత్సరం బడ్జెట్ పెట్టినప్పుడు ఆ బడ్జెట్లో చెప్పారు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు పెడుతున్నాం రుణమాఫీకి అన్నారు. ఇవాళ బడ్జెట్లో చెప్ చదువుతారు ఇరవై వేల కోట్లతో రుణమాఫీ పూర్తి చేసినా అని చెప్తారు. నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయలని స్టేట్ లెవెల్ బ్యాంకర్స్ కమిటీ మీటింగ్లో చెప్తారు. ఆ తర్వాత ముఖ్యమంత్రి గారు నలభై వేల కోట్లకని చెప్పి తొమ్మిది వేలు కత్తిరిస్తారు. ఆడికెళ్ళి క్యాబినెట్కి వచ్చే వరకు ముప్పై ఒక్క వేల కోట్లు అవుతుంది, మరొక తొమ్మిది వేల కోట్లు తగ్గిపోతుంది. ఆడికెళ్ళి అసెంబ్లీకి వచ్చే వరకు మరొక ఆరు వేల కోట్లు తగ్గుతుంది. చివరికి ఈరోజు ఒక సంవత్సరం గడిచిన తర్వాత ఇరవై వేల కోట్లతోనే అయిపోయిందని చెప్పి మరి మాట్లాడే పరిస్థితి. మా శాసనసభ్యులు పల్లా రాజేశ్వర రెడ్డి గారు, కౌశిక్ రెడ్డి గారు, ఇంకా అందరం కూడా మేము సవాల్ చేసాం, హరీష్ రావు గారు, నేను, ఏ ఒక్క ఊర్లోనైనా వంద శాతం రుణమాఫీ జరిగిందని రుజువు చేస్తే మేము మా శాసనసభ్యత్వాన్ని వదులుకుంటామని చెప్పి కూడా చెప్పినాం. కానీ ప్రభుత్వానికి సోయి లేదు, వాళ్ళకు ఆలోచన లేదు. కాబట్టే రుణమాఫీ జరిగిందో జరగలేదో కూడా వాళ్ళకే అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. ఇంకా